చెప్పాక మీకు నాది డేగ కన్ను, ఎవరు తప్పించుకోలేరు. మరి డేగ కన్ను ఏమైంది ఇక్కడ? పోలీసులు కొడుతుంటే డేగ కన్ను ఏమైంది? ఏమీ కాల. పోలీసులు తప్పు చేశారంటే నీ పరిస్థితి ప్రమాదంలో పడిద్ది. ఎందుకంటే రోజు పోలీసులు చెబుతున్నావుగా, వాళ్ళని అరెస్ట్ చేయి, వీళ్ళని అరెస్ట్ చేయి, వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ పెట్టు, వీళ్ళ మీద ఎఫ్ఐఆర్ పెట్టు, వంశీ మీద ఎఫ్ఐఆర్ పెట్టు, పోసాని కృష్ణమురళి మీద ఎఫ్ఐఆర్ పెట్టు, ఆర్జీవీ మీద ఎఫ్ఐఆర్ పెట్టు, వాళ్ళ మీద పెట్టు, వీళ్ళ మీద పెట్టు, లోపల తీసుకెళ్ళు, కొట్టు అంటున్నావు కదా. నువ్వు వీళ్ళ మీద డేక్కని పెట్టావనుకో, నువ్వు కొట్టినవి అని వాళ్ళు చెబుతారు, నీ భయం. ఒక అరాచకమైనటువంటి పాలన ఇవాళ రాష్ట్రంలో ఉన్నది అనేది మా ఆందోళన. వాళ్ళు తప్పు చేశారా, రైటు చేశారా, వాళ్ళు సంఘ విద్రోహ శక్తులా, వారు ఎలాంటి వారా అనేది చట్టం చూసుకుంటుంది, న్యాయస్థానం చూసుకుంటుంది తప్ప పోలీసు వారు should not act like that. దీన్ని సహిస్తూ ఊరుకోకూడదనేదే మా అందరి అభిప్రాయం. దీని మీద 3వ తారీఖున మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తెనాలి వెళుతున్నారు. ఈ బాధితులు ఎవరైతే పోలీసుల చేత అరికాళల్లో తన్నులు తిని బెయిల్ మీద వచ్చారో వారి కుటుంబ సభ్యుల్ని పరామర్శిస్తారు. పోలీసులు చేస్తున్న ఈ ఘాతుకాలని, అన్యాయాలని ఎక్స్పోజ్ చేసేటటువంటి కార్యక్రమాన్ని స్వయంగా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు స్వయాన 3వ తారీఖు ఉదయం బయలుదేరి వెళ్ళి తెనాలి ఐతానగర్ వెళ్ళి వారిని పరామర్శించి వస్తారని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచు.
ఏం సార్, నెల్లూరు జైలుకి ఎప్పుడు వెళ్తున్నారు సార్?
నెల్లూరు జైలుకి వెళ్తాం ఏంటి
మీ క్యాబినెట్లో మీతో పాటు పనిచేసిన అదే కాదు సార్,
పలకరించడానికా? నువ్వేం వేరేగా మాట్లాడినట్టుంది. నేను ఎప్పుడు జైలుకి వెళ్తానో చంద్రబాబు లోకేష్ చెప్పాలి కానీ భలేవాడు నువ్వెప్పుడు, నేనెప్పుడు, నేను నిర్ణయించుకుని వెళ్తానా?
మీరు మీ మిత్రుడిని పరామర్శకి ఎప్పుడు వెళ్తున్నారు అనేది సార్.
వెళ్తా, వెళ్ళేటప్పుడు స్వామి నీకు చెప్పే వెళ్తాను, ఓకే. ఇంకా అనుకూలంగా పడిన ఒత్తిడి వల్ల నిన్న మా సజ్జల రామకృష్ణారెడ్డి గారు వెళ్ళారు. అక్కడ కూడా ములాఖాతులు 2, 3 అట్లా ఉంటాయి. దానికి ఒక సిచ్యువేషన్ ఉంటుంది. వెళ్తాం తప్పనిసరిగా. మేము వెళ్తే మేము వెళ్తాం, మా పార్టీ వాళ్ళు వెళ్తే వెళ్ళి పలకరిస్తారు. జైలుకు పలకరించడానికి ఎప్పుడైనా వెళ్తాం. నువ్వు అడిగే ప్రశ్న అలా లేదు.
అలా కాదు సార్, నేను పరామర్శకి ఎప్పుడు వెళ్తున్నారు, జైలుకి వెళ్తున్నారని కాదు సార్, పరామర్శకి ఎప్పుడు వెళ్తున్నారు
నువ్వు జైలుకి ఎప్పుడు వెళ్తావంటే ఏందయ్యా బాబు నువ్వు? నువ్వు లోకేష్ లాగాను చంద్రబాబు లాగా నన్ను భయపెట్టాలని చూస్తున్నావా?
అడగడం కూడా తప్ప సార్.
ఒకే ఒక పాయింట్ నేను చెప్పేది రీజనబుల్లా కాదా మీ ఇద్దరు చెప్పండి. 72 మాసాలకి అగ్రిమెంట్ అయింది
అసలు మీ ప్రభుత్వ విధానంలోనే తప్పు ఉందండి.
ఉండొచ్చు.
డీలర్ కమిషన్ ఇస్తున్నారు, బండి డబుల్ పేమెంట్ ఎందుకండి?
That is a
ఒక పద్ధతికి ఒక పథకానికి రెండు పేమెంట్లు ఎందుకు చేశారు మీరు అట్లా?
నేను ఒక మాట చెబుతాను, నేను ఒక that is a different matter Sharma.
5,000 కోట్లు డబుల్ పేమెంట్ చేశారు మీరు.
Sharma Sharma నేను చెప్పేది విను, అది వేరే అంశం. దాని లోతుపాతుల గురించి వేరే డిస్కస్ చేద్దాం, నేను కాదన్ను. ఒకసారి 9260 మందితో ప్రభుత్వం అగ్రిమెంట్ అయింది అంటే ఆ అగ్రిమెంట్ చల్లదా ప్రభుత్వం మారితే?
అయింది. మీరు కూడా చాలా ఇది పథకం పెట్టేసి మొత్తం పథకాలను ఆపేలా, గుంటూరులో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఆపేలా 500 కోట్లు పెట్టేసి మీరు ఏంటంటే సంబంధం ఏంటి?
అది దీనికి సంబంధం ఏందే స్వామి?
మీరు చేసిన సార్, మీరు చేసిన వేరే, నీరజాక్ష చేసిన
నువ్వు ఇట అటగా శర్మ, నువ్వు ఇలా ఆర్గ్యూ చేస్తే నేను ఇంకోటి చెప్తున్నా, నేను కొద్దిగా నేను చెప్పేది నువ్వు కొద్దిగా అడిగేవాడు నువ్వు కూడా బుర్ర పెట్టి ఆలోచించు.
వినండి. లేదు మీరు
ఇను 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 నేను చెప్పేది నువ్వు, మైక్ నా దగ్గర ఉంది. నేను ఒకటే అడుగుతున్నా, 9260 మందితో +1 డబల్తో ప్రభుత్వం అగ్రిమెంట్ అయింది.
చేసుకుంటారు.
అది ఏ ప్రభుత్వం అయినా కావచ్చు, అది చంద్రబాబు ప్రభుత్వమా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమా వేరే అంశం. ప్రభుత్వం దిగిపోయిన తర్వాత ఆ అగ్రిమెంట్ నల్ అండ్ వైడ్ అయిద్ది. అక్కడ చెప్పు నాకు కనమైద్ది, నువ్వు డ్రైనేజీ మేము అది మానేశాం, మేము ఈ మానేశాం, తీసేయి. ఈ ఒక్క పాయింట్ మీద చెప్పు నాకు.
రాజధాని రైతులు అగ్రిమెంట్ అయ్యారు గవర్నమెంట్ మానేశారు మీరు.
అదిగా నేను అనేది నువ్వు అదే నువ్వు అటగాదబ్బా, నువ్వు ఈ రకమైన ఆర్గ్యుమెంట్ చెప్తే నేను చెప్పలేను.
ఏదే అగ్రిమెంట్ అయ్యారు? గవర్నమెంట్ ఇష్టమండి, మీ ఇష్టం అయితే ఏ మీరు చెప్పినట్టు మేనేజ్
మీ పేరు ఏంటంటే మీ తాత పేరు ఏంటి అంటే ఏం లాభం, నీ పేరేంటి చెప్పాలిగా ముందు.
రాజధాని రైతులకు అగ్రిమెంట్ అయ్యారా లేదా?
నో నో, అందువల్ల ఇది
ప్రభుత్వ స్టేట్ ఇండియాలో ఏదైనా అంతే, ప్రభుత్వం ఇష్టం కదా, మీ ఇష్టం అయితే అప్పుడు మీ ఇష్టం, ప్రభుత్వం ఇష్టం
నో నో నో, ప్రభుత్వం ఇష్టం కాదు. మరొకసారి చెప్తున్నా, అగ్రిమెంట్ అయిన తర్వాత 72 మాసాల అగ్రిమెంట్ అయిన తర్వాత ఆ అగ్రిమెంట్ని వైలేట్ చేయటం ఏ ప్రభుత్వం వల్ల కాదు, ఇది చట్టం.
ఎట్లా ఇష్టం కాదు?
మా ఇష్టం అంటే మేమేం చేస్తాం? డేకన్నా ఏం చెప్పినా నువ్వు కూడా చెప్తే నేను చేయాలా? నువ్వు అదేమంటే ఆ అగ్రిమెంట్ ఏంటి ఈ అగ్రిమెంట్ ఏంటి అటెంటికి పోటీ ఇప్పుడు చర్చ అది ఇదేమన్నా డిబేటా?
ఏం గవర్నమెంట్ పోటీ మరి
అది కాదు డిబేటా అన్న ఇదేమన్నా? This is not the debate, this is the press meet, this is not the debate. లేకపోతే నువ్వు కూడా పక్కన చేరేసి కూర్చొని నీకు మైక్ ఇస్తా చెప్పు. No, that is not the way. నేను ఒకటే చెప్తున్నా,
మీ ప్రభుత్వ హయాంలో ఎలా రద్దు చేశారో వాళ్ళు అలాగే రద్దు చేశారు అంటున్నా.
నేను ఇక్కడ చెప్పేది ఒక్కటే ఒకటి, 72 మాసాలకు అగ్రిమెంట్ తీసుకున్నటువంటి 900 2600 మందిది ప్రభుత్వం అర్ధంతరంగా తీసేయటం అన్యాయం అంటున్నా. అర్ధంతరంగా తీసే అన్యాయం ఏంటండి? మీరు రాజధాని రైతులు ఏం చేశారండి? మీరు పోలవరం ఏం చేశారండి? మీరు ఇట్టా ఇదా దీంతో అయ్యేదేనా? This is the point I'm exposing. మళ్ళీ నువ్వేమంటావు, మీరు సరిగ్గా పోరాటలేదండి అని నువ్వే అంటావు. మళ్ళీ ఏం చేయాలా?
ప్రజల తరఫున పోరాడాలి, ప్రభుత్వం తరఫున మీరు ఏం చేస్తున్నారు?
అడిగితే తప్పు, అడిగితే తప్పు.
పోరాడితే తప్పు, గట్టిగా అడిగితే మీరేంటంటే ఏం చెప్తాం? ఇది ఈ వితండవాదానికి అర్థం ఉండాలా? మేము చెప్తుంది ఒకటే, ఇవాళ ఈ మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్స్కి సంబంధించినటువంటి వ్యక్తుల్ని ప్రభుత్వం అగ్రిమెంట్ అయింది. ఆ అగ్రిమెంట్కు భిన్నంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఇది తప్పు, సరి చేసుకోమని చెబుతున్నాం. చంద్రబాబుని చెప్పమను, మీరు తప్పు చేశారు కాబట్టి మేము కూడా తప్పు చేస్తున్నామని. చట్టం, ప్రభుత్వాలు చట్టబద్ధంగా ఏర్పడినటువంటి ప్రభుత్వాలు, మేము తప్పు చేస్తే మమ్మల్ని క్వశ్చన్ చేయాలి ఎప్పుడైనా సరే. We are answerable that. YSR Congress party అధికారంలో ఉన్నప్పుడు రైతులతో అగ్రిమెంట్ చేయలేదు, లేకపోతే ఇంకోటి, that is a questionable, then it will be question, not now. ఈ ప్రశ్నకి ఆ ప్రశ్న, ఆ ప్రశ్నకి ఈ ప్రశ్న పెడితే ఇంకేముంది? వితండవాదం తప్ప ఏముంది? What can I do? That is not the way Sharma.
ఎన్నికైన ఏ ప్రభుత్వం అయినా వాళ్ళ గత ప్రభుత్వాల విధానాలు రద్దు చేసుకుంటూ పోతున్నారు.
ఖచ్చితంగా చేసుకోమని అభ్యంతరం ఏమీ లేదు.
ఇది కూడా అందులో భాగమే.
ఖచ్చితంగా దాన్ని నువ్వు ఇది ఇక్కడే మళ్ళా మొదలుకొచ్చావు.
మళ్ళీ మొదలు
నేను ఒకటి చెబుతున్నాను, అగ్రిమెంట్ is agreement. Agreement అది కదయా, నేను ఒక మాట చెబుతానయ్యా, నాకు తెలియక అడుగుతాను, నీకే బాగా తెలుసు, నేను ఒప్పుకుంటాను. ప్రభుత్వం ఒక ఇండిపెండెంట్, ఒక అసోసియేషను, అగ్రిమెంట్ వచ్చింది, ప్రభుత్వం అయితే అగ్రిమెంట్ రద్దు అయిద్దా? ఎందుకు అగ్రిమెంట్ అటెండప్పుడు? Why you are signing on the agreements? Agreements ఎందుకంటున్నా?
ఎందుకంటే మీరు చెప్తాం,
ఎందుకు అగ్రిమెంట్ రావాలి? ఎందుకు జీవో ఇవ్వాలి? జీవో రద్దు చేసినప్పుడు అగ్రిమెంట్ ఏంటి? That will be decided by the courts. Already courts are there. Argument ఏంటి? ప్రభుత్వాలు మారితే అగ్రిమెంట్ చల్లవు అని ఉంది ఎక్కడన్నా?
అవునండి, ఒక ప్రాజెక్ట్కి ఒక కాంట్రాక్టర్కి agreement చేశారు, ఆ కాంట్రాక్ట్ ఎలా రద్దు చేశారు మీరు?
That is a different matter అబ్బా. అది వేరే విషయం. అది అదే నేను దీన్నే వితండవాదం అంటారు.
అంతే, మీరు అదే వ్యవస్థ ఇక్కడ జరుగుతున్న వ్యవస్థ. ఏ వాదం అయినా
అదే వీళ్ళ సంగతి నేను చెబితే నీ పోలవరంలో అగ్రిమెంట్లో ఆయన ఎట్లా మార్చారంటే ఏం చెప్పాలి ఇక నువ్వు?
మరి అంతే, వాళ్ళ వాదన అది, మేము వాదన
వాళ్ళ వాదన వాళ్ళు అసలు చెప్పి సావాలి, ఇంతవరకు మాట్లాడలేదు, నువ్వు మాట్లాడుతున్నావు.
వాళ్ళ వాదన.
వాళ్ళు అసలు ఇంతవరకు మాట్లాడలా, వాళ్ళ వాదన అంటే no.
ఈరోజు మా నాదెండ్ల మనోహర్ చెప్పాడండి, Nadendla Manohar మంత్రి ఏం చెప్పాడంటే vehicle ద్వారా స్మగ్లింగ్ జరుగుతుంది అని మంత్రి చెప్పాడా లేదా?
Sharma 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 this
మీరు విన్నారా లేదా?
వెహికల్ ద్వారా స్మగ్లింగ్ జరిగేదేంటి స్వామి? అసలు స్మగ్లింగ్ పితామహుడే మన మంత్రి.
మంత్రి చెప్పాడు కదా,
స్మగ్లింగ్, వీళ్ళు స్మగ్లింగ్ చేస్తే అంటే 30 బస్తాలు తీసుకెళ్ళి స్మగ్లింగ్ చేస్తారా? అరే నాకు తెలియకడుతున్నా, ఎవడా ఎమ్మెల్యే డబ్బులు తీసుకుంది ఇక్కడ?
మీరు నిరూపించండి, చేత నిరూపించండి.
ఈ పీడి ఇది నిరూపించమని అడగపోయిన వాళ్ళని స్మగ్లింగ్ ఏమైనా కేసు పెట్టారా?
ఎవడు మినిస్టర్ ఉన్నాడు చెప్పాడు, మీరు విన్నారా మేము విన్నాం, మేము రాసాం.
Sharma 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 this is కాదు, ఏమైనా కేసు పెట్టారా వీళ్ళ మీద? ఎవరైనా శిక్షించారా? ఏది ఊరిని మాట చెప్పాను సరే, నేను చెప్తే నువ్వు నిరూపించమంటున్నావు, వాళ్ళు చెప్తే నిరూపించమన్నావు నువ్వు.
ఎందుకను
శర్మ మరి ఇంకే వాళ్ళు చెప్పారంటున్నావు.
వాళ్ళ కూడా ఆరోపణ జరిగింది మాకు.
శర్మ నువ్వు రీజనబుల్ పాయింట్ అడుగు, I can answer this.
Okay okay,
ఊరిని వితండవాదం అడిగితే ఏం చెప్పాలి నువ్వు? వీళ్ళ అగ్రిమెంట్ చల్లదయ్యా బాబు, వీళ్ళు లబోదిబోమని రోడ్డు మీద పడ్డారు, 9,260 మంది అంటే పోలవరం అగ్రిమెంట్ ఎందుకు చేశారంటే ఏం చెప్పాలి నేను? ఇంకా దానికి దీనికి సంబంధం పెడితే అదేనా సమాధానం?
సార్.
అదేనా మీరు చెప్పేది? మళ్ళీ ఇందాకేమో రైతుల గురించి ఏమో నువ్వు పోరాడింది లేదంటావు, మళ్ళా ఇప్పుడేమో వీళ్ళ గురించి పోరాడితేనేమో దానికి అగ్రిమెంట్ అంట.
వాళ్ళు చెప్పేది అది.
No, that is not the way. This is the press meet. I'm saying నువ్వు క్వశ్చన్ అడుగు, నేను సమాధానం చెప్తాను. డిబేట్కి రామాగా, డిబేట్కి వచ్చేటట్టు సంత అది డిబేట్కి వచ్చేటట్టు ఇక్కడ చేరేసుకో, నాకేం అభ్యంతరం లేదు.
సార్. సరే,
డిబేట్కి వచ్చేటట్టు ఇక్కడ చేరేసుకో. You ask the question, I will answer it. మళ్ళీ దాన్ని నువ్వు అదెట్టా ఇదెట్టా అంటే that is not the way to.
మీరు చెప్పేది మినిస్టర్ ఏం చెప్పాడో మేము కూడా అదే చెప్తున్నాం.
Minister ఏం చెప్పాడో అదే నువ్వు చెబుతున్నావు, నాకేం అభ్యంతరం లేదు. ఏం చెప్పాడు మినిస్టరు?
వెహికల్ వల్ల ఉపయోగం లేదు, ఫస్ట్ పాయింట్ ఆయన చెప్పింది.
నేను శర్మ మరింకోసారి చెబుతున్నా, వెహికల్ వల్ల ఉపయోగం ఉంది లేదు అనేది పక్కన పెట్టు.
ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్.
నేను I'm questioning the agreement. Agreement అనేది 72 మాసాలకు చేసుకున్న అగ్రిమెంటు. 50 మాసాలకి 52 మాసాలకి నువ్వు క్యాన్సిల్ చేస్తున్నావు, ఆల్టర్నేటివ్ చూపించకుండా క్యాన్సిల్ చేస్తున్నావు. ఇది చట్ట వ్యతిరేకం అని చెబుతున్నా. వాడు 100 చెప్పనే ఎవరైనా కానీ ఇది చట్ట వ్యతిరేకం. ఆల్రెడీ కోర్టులో ఉంది, కోర్టు నోటీస్ ఇచ్చింది.
ఇప్పుడు మినిస్టర్ ఇందాక చెప్పాడు, ఈ అబ్బాయి అడిగాడు ఇందాక, ఏమని డబ్బులు మేము కడతాము.
సార్ వాళ్ళకి అన్యాయం జరిగిందని మీరు అంటున్నారు, వాళ్ళ కోసం న్యాయ పోరాటం చేస్తారంటున్నారు. చూద్దాం, వెయిట్ అండ్ సీ.
ఇదే నువ్వు చెప్పేది?
అంతే కదా సార్? అంతే కదా సార్? మీరు న్యాయ పోరాటం చేస్తారన్నారు సార్, మీరు అన్యాయం జరిగిందని మీరే అంటండి.
వండర్ఫుల్. కాదు, నేను ఇంకోటి చెప్తున్నానబ్బా. ఒకటి, వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. అయ్యా డేగ కన్ను చంద్రబాబు, నీ కన్ను తెరిచి, మూసుకున్న కన్ను తెరిచి వాళ్ళకి న్యాయం చెయ్యి. 20,000 కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకి న్యాయం చేయమనేది ఒకటి. నువ్వు న్యాయం చేయకపోతే న్యాయ పోరాటం చేస్తావు అనేది రెండో పద్ధతి.
వైసీపీ పార్టీ తరఫున అంతే కదా సార్?
వైసీపీ పార్టీ వాళ్ళ తరపున మనం సపోర్టింగ్ ఉంటాం. ఆల్రెడీ కోర్టులో ఉంది, కోర్టులో వేశారు. ఆ వేసింది ఏదో నోటీస్ వేశారు. Then will fight out in the.